నేను మీ సిద్ధం నరేష్, వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ. ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద ఆసుపత్రి మన Warangal MGM ఆసుపత్రి. ఇవాళ పేరుకే పెద్ద ఊరు దిబ్బ అనే పరిస్థితులలో ఇవాళ అక్కడ ట్రీట్మెంట్ సరిగా జరుగుతుందంటే అస్సలు జరగట్లేదు. కనీస సదుపాయాలు లేవు, అధ్వాన్నమైన పరిస్థితిలో ఉంది, కోమాలో ఉంది ఒక విధంగా చెప్పాలంటే MGM ఆసుపత్రి. నిరుపేద ప్రజలు ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో చాలా మంది ఉంటారు. పడకలు చూస్తే ఎమర్జెన్సీ వార్డులో ఇరవై ఉంటాయి. మరి చాలా మంది వస్తే కింద పడకబెట్టి ట్రీట్మెంట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ నిన్న మనం రెండు రోజుల నుంచి చూస్తున్నాము, ఇద్దరు పిల్లలకు పీడియాట్రిక్ సెక్షన్లో ఇద్దరు పిల్లలకు ట్రీట్మెంట్ చేసిన పరిస్థితి, వాళ్ళిద్దరు కలిపి ఒకటే సిలిండర్ని పెట్టి బయట పరీక్షలకు పంపిన పరిస్థితి ఉంది ఇవాళ MGM ఆసుపత్రిలో. అలాంటి పరిస్థితుల నుంచి ఇవాళ MGM కోమాలకి వెళ్ళి తీసుకురావాలంటే ఏం చేయాలనో ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో, ఆ ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో గమనించాలి. అలాగే మనకు కరోనా సమయంలో పేద ప్రజల మెరుగైన చికిత్స కోసం, మెరుగైన ఆరోగ్యం కోసం ప్రజలు ఇబ్బంది పడకూడదని మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు ఒక పిఎం కేర్ పథకం కింద మనకు నిమిషానికి వెయ్యి లీటర్లు, అంటే ఒక నిమిషానికి వెయ్యి లీటర్ల ఆక్సిజన్ ఉత్పత్తి చేసే ఒక యూనిట్ని మనకి ఇవ్వడం జరిగింది. అది గత నాలుగు నెలలుగా పనిచేస్తలేదని చెప్పి నలభై నలభై వేల రూపాయలు దానికి ఖర్చు అయితే అని చెప్పేసి గుత్తేదారు అంటే ప్రైవేటు వ్యక్తుల దగ్గర కనీసం ఒక నెలకు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు వెచ్చించి ఆక్సిజన్ కొనుగోలు చేస్తున్నారు. మరి బయటి వ్యక్తుల నుంచి ఎందుకు ఆక్సిజన్ కొనాలి? ఏ అవసరం? మీ ఇంటెన్షన్ ఏంది? అంటే ఇవాళ MGM పరిస్థితి అట్లుంది. అది అది బోను. ఇవాళ మెయిన్ గేట్ నుంచి ఎమర్జెన్సీ వార్డు పోయే పరిస్థితిలో రోడ్డును చూస్తే అధ్వానం, గుంతలమయం. ఒక అంబులెన్స్లో ఏదైనా యాక్సిడెంట్ అయ్యి వస్తే ఇవాళ ఆ రోగి ఎమర్జెన్సీ వార్డు పోయే పరిస్థితి లేదు. ఇవాళ MGM తీసుకపోతానంటే ప్రజలు గగ్గోలు పెడతారు, ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకుపోలేని పరిస్థితి. MGM తీసుకపోతే చచ్చిపోతామనే భయం ఇవాళ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుంది. అసలు ట్రీట్మెంట్ కోసం MGM తీసుకపోతానంటే పై ప్రాణాలు పైన పోయే పరిస్థితి ఉన్నది ఇవాళ మన వరంగల్ జిల్లాలో. ఇంతమంది వేల మంది వచ్చే అతి పెద్ద ఆసుపత్రిని మనం ఎట్లా గమనించాలి, మానిటరింగ్ ఎట్లా చేయాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఎలాంటి శ్రద్ధ తీసుకోవాలి, అక్కడ ఆర్ఎంఓలు ఉన్నారా, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నారా, కరెక్ట్గా పనిచేస్తున్నారా అని ఆలోచించాల్సింది. ఇంత కూడా చిత్తశుద్ధి లేదంటే సిగ్గు లేదు ఈ ప్రభుత్వానికి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమనంటే కమిషన్లు, కలెక్షన్లు, వాటాలు, దందాలు, భూ కబ్జాలు, తెలంగాణ రాష్ట్రం అంతా ఇట్లనే పాడుపడ్డది. ప్రజల శ్రద్ధ మీద కానీ, ఆరోగ్యం మీద శ్రద్ధ కానీ, చదువుల మీద కానీ. ఇవాళ మనం గురుకుల పాఠశాలలో చూస్తే ఒక అమ్మాయి చనిపోతే కనీసం అంబులెన్స్ పెట్టి తీసుకుపోయే పరిస్థితి లేదు.
ట్రాక్టర్లో తీసుకుపోయారు. అంటే చిత్తశుద్ధి, కనీసం ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు ఇవన్నీ గమనిస్తారు. ప్రజలు చూస్తూనే ఉన్నారు. మీ కర్రు కాసి వాత పెట్టే రోజులు ఉన్నాయని తెలియజేస్తూ, ఈ రెండు సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వం ఇచ్చిన ఏ హామీ, ఏ ఒక్క హామీ, ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ప్రజలకు నెరవేర్చలేదని మీరు గమనించాలి. ప్రజలు రాబోయే రోజులలో మీకు బుద్ధి చెప్తారు. బుద్ధి అంటే మిమ్మల్ని గల్లబట్టి రోడ్ల మీద గుంజుకొచ్చి కొట్టకపోయినా వాళ్ళ ఓటుతోటే సమానం చెప్తారని తెలియజేస్తూ, మీరు ఇకనే Warangal MGM ఆసుపత్రి మీద శ్రద్ధ పెట్టాలి, ప్రజల ఆరోగ్యం మీద చిత్తశుద్ధి పెట్టాలి. మీ కమిషన్లు కలెక్షన్లు బంద్ చేస్తేనే మీ ప్రభుత్వం ఉంటుందని తెలియజేస్తూ, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఇవాళ ఈ పద్ధతి మార్చుకోవాలి, కమిషన్ల పద్ధతి కలెక్షన్ల పద్ధతి మార్చుకోవాలని తెలియజేస్తూ, ప్రజల శ్రద్ధ మీద ఆరోగ్యం మీద మీరు అవగాహన తెచ్చుకొని ప్రజల్ని కాపాడుతారని తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ మీ సిద్ధం నరేష్ పటేల్.